వరంగల్ జిల్లాలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. 56 ఏళ్ల మహిళ కవల పిల్లలకు జన్మనిచ్చింది. హసన్పర్తి మండలం ఎల్లాపూర్ గ్రామానికి చెందిన సత్తమ్మ రాజమౌళి దంపతుల ఏకైక కుమార్తె క్యాన్సర్ సోకి 2012లో మరణించింది. ఈ క్రమంలో వారసుల కోసం ప్రయత్నించిన ఆ దంపతులు అనేక మంది వైద్యులను సంప్రదించారు. చివరికి వరంగల్ సుబేదారిలో బేబీస్ లైఫ్ ఆసుపత్రి వైద్యురాలు ప్రవీణ వారికి నమ్మకం కల్పించారు. అన్ని రకాల వైద్య పరీక్షలను నిర్వహించి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా సంతానం కలిగేలా చేశారు. గత మార్చి 24న సత్తమ్మ ఆడ మగ కవలలకు జన్మనిచ్చింది. ప్రస్తుతం తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
అమ్మాయి 25 సంవత్సరాలు చనిపోయింది. మా తోటి కోడళ్ళతోని అన్నదమ్ములతోని బాధపడ్డా. నా బిడ్డను బాధలతోని నా బిడ్డ జీవితం పాడైపోయింది. మానసిక బాధ పెట్టిండు అని అమ్మ దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటా బతిలాడిన, అమ్మ నేను పేదదాన్ని, నన్ను ఎట్లనన్నా నువ్వు దయచేసి నన్ను ఒక రేవు తీసుకురాలమ్మా అని దండం పెట్టిన. మా అమ్మాయి లేని బాధతోనే నేను వచ్చిన. నాకు నా పిల్లలు దేవుడిచ్చిండు, అమ్మ చేసింది, వాళ్ళిద్దరిని అందుకున్నా. ఈ సంతోషం ఉన్నది. నాకు ఎవరు లేకపోయాడు, మా ఆయనే చేసిండు.
వాళ్ళ అమ్మాయి చచ్చిపోయింది అన్న బాధతో ట్రీట్మెంట్ గురించి వచ్చారు. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా కవలలు జన్మించారు. ఒక బాబు, ఒక పాప. తల్లి పిల్లలు ఇద్దరు హెల్తీగా ఉన్నారు. మెయిన్గా పిల్లలు కారు అని ఏ వయసు వాళ్ళైనా బాధపడకుండా ట్రీట్మెంట్ కోసం వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది మంచి విషయము. ప్రాబ్లం దానికి ప్రతిదానికి ఇప్పుడు సొల్యూషన్ అంటూ ఉన్నది.